హలో అండి, welcome back to my video. ఇంకా ఈరోజు సండే, ఇక మన వాళ్ళకి ఫుల్ ఖుష్ అనమాట. దిల్ ఖుష్గా తింటారు, ఎందుకంటే వాళ్ళ ఫేవరెట్ చికెన్. ఇక మేస్త్రి బయటికి పోయినప్పుడు ఇక చికెన్ పట్టుకొని వచ్చిండు అనమాట. సో దాన్ని ఈరోజు పిల్లలకి వండినాం. సో ట్రైల్ అనమాట, ఫస్ట్ ట్రైల్ నాదైతే నా హ్యాండ్స్ తోటి. సో నేను గ్రేవీ కోసం అని చెప్పి ఇక పెరుగు, కొబ్బరి పొడి అండ్ మసాలా కొంచెం కలిపిన అనమాట. ఓకే, ఇది తర్వాత దాంట్లో వేయడానికి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. సో మూకుడులో ఆయిల్ వేసినాం కదా, ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఈ పెరుగు, కొబ్బరి పొడి, మసాలా దాంట్లో ఎట్లా వేస్తా, ఎట్లా యూజ్ చేస్తా చూడండి. సో చికెన్ అది కడిగేసి పెట్టారా ఆంటీ. సో ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు దాంట్లో ఈ చికెన్ వేసేస్తున్నాను మొత్తము. సో అది కొంచెం మరగాలి, మరిగేదాకా తిప్పాలమ్ము. ఫస్ట్ టైం అనిపించిందండి ఇంత గట్టిగా ఉంటుందా, హార్డ్ ఉంటుందా తిప్పితే అని, అంత హై క్వాంటిటీ కదా. మళ్ళీ అందులో కొంచెం గట్టిగా ఉంది అది. ఇక నా వల్ల కాలే, కానీ నేర్చుకోవాలా, ఎవరున్నా ఎవరు లేకున్నా మనము నేర్చుకోవాలా, పెట్టడం అనేది తెలియాలా, పిల్లలకి అన్ని విధాలా అలర్ట్ ఉండాలని చెప్పి ఇక నేను కూడా తిప్పడం స్టార్ట్ చేసిన అనమాట. ఇక అందులో జర కొంచెం మగ్గినాక పసుపు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువనే ఉంది కదా, జర ఎక్కువనే వేసిన. తర్వాత ఇక కొంచెం కారము నేను వేస్తా అండి బేసిక్గా, అల్లం వెల్లిపాయ, ఎందుకంటే కొంచెం వేస్తే ఏం కాదు మంచిది, ఎక్కువ వేస్తేనే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి. సో అది నేను డాక్టర్ గారిని కనుక్కున్నాను, లిమిట్గా వాడచ్చు అండ్ అన్ని కేజెస్లో ఇంత కొంచెం చాలా అసలు అది మైన్యూట్ అనమాట. సో ఫ్లేవర్ టేస్ట్ ఉంటే బాగా తింటాయి డాగ్స్. సో అందుకని చెప్పి నేను అది కొంచెం వేసిన, వేసి కలిపి కొంచెం అల్లం వెల్లిపాయ సెట్ అయింది అన్నాక అప్పుడు దాంట్లో ఇక కారం వేసి ఆ రిమైనింగ్ అదైతే ఉందో మసాలా అది వేయచ్చు కదా అని నేను ఇంకా ప్లాన్ చేసి ఉండే. అసలు మాకు అసలు ఇవాళ పెట్టాలని ఆలోచనే లేదు. అసలు వర్షం ఉన్నప్పుడైతే అసలు నాన్ వెజ్ జోలికే పోము. ఇలా బాగానే వర్షం స్టార్ట్ అయింది, పడ్డది. అయితే మా మేస్త్రి పట్టుకొని వచ్చింది, ఇక ఆల్ ఆఫ్ సడన్ చేయాల్సి వచ్చింది. ఇక కారం వేసుకున్నా, జర ఎక్కువ అనిపించవచ్చు మీకు, కానీ అదేం పెద్ద ఎక్కువ కాదు క్వాంటిటీకి. అండ్ నెక్స్ట్ మనం ఇందాక ప్రిపేర్ చేసుకుంది హాఫ్ కేజీ కర్డ్, దాంట్లో అది దాంట్లో కొంచెం వాటర్ కలిపి ఇంకా అది కూడా వేసేసిన. ఇప్పుడు దీంట్లో ఇది కొంచెం మగ్గి మంచిగా అయినాక దీంట్లోనే ఎసరు వేసేసి, ఎసరు అయినాక అప్పుడు బియ్యం వేద్దామనేది నా ఆలోచన. యాక్చువల్గా ఎప్పుడైతే రైస్ అయినాక కలుపుతాం కదా, ఇక దాంట్లోనే వేసేద్దాం, ఏం కాదు. చికెన్ అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది కదా, హాఫ్ బాయిల్డ్ అయినాక ఇది వేసేస్తే మంచిగా కుక్ అయిపోతుంది లాస్ట్ వరకు. ఇక అట్లా చేసేద్దామని, అందులో క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, ఇక రెండు మూడు సార్లు వేసుడు ఎందుకు అని చెప్పేసి ఇక ఒకసారి ప్లాన్ చేసేసినాం. ఇది కొంచెం అల్కగా అనిపించింది. సో ఎప్పుడు కూడా మనం ఒక వర్క్ చేసినప్పుడు ఈజీ మెథడ్ని ఎంచుకుంటా వెళ్ళాలా, లేదంటే బర్డెన్ అయిపోతూ ఉంటుంది. సో నేను అదే ప్రిపేర్ అయ్యా. అండ్ ఒక సిక్స్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసిన, ఎందుకంటే రైస్ వేస్తాం కదా ఉత్త కర్రీని, అసలు కర్రీకే అది చాలా తక్కువ బేసిక్గా, ఇంకా రైస్ కూడా ఇస్తాము వీళ్ళకి, ఇంకా సాల్ట్ అంత ఎక్కువ వేయకూడదు కదా, సో టేస్ట్ కోసం అని చెప్పి కొంచెం వేసినాం. ఇక అసలు సాల్ట్ వేయకపోతే ఇక అసలు అవి తినేవి మంచిగా అనిపించవు, అన్ ఇక మనకు అనిపించదు అందుకని. సో ఇది కొంచెం మగ్గినాక ఇక నేను ఆంటీ కలిసి వేసేసినాం. ఇక మా మమ్మీ ఈసారి ఫోటోగ్రాఫ్, అందుకనే భంగిమలు తీసింది సగం సగం. బేసిక్గా నేను ఎప్పుడు తీస్తూ ఉంటా, సో అందుకనే కొంచెం క్లియర్గా వస్తాయి. మమ్మీ ఫస్ట్ టైం ఇక తీస్తుంది. సో చూడండి ఉప్పు వేసాం కదా, పెరుగు అది వేసినాం కాబట్టి జర వాటర్ ఊరినాయి. దాంట్లో ఇప్పుడు ఎసరుకి సంబంధించిన వాటర్ వేస్తున్నాము. సో ఎసరు వచ్చినాక బియ్యం వేసేద్దాం అనేది మన ఆలోచన, చెప్పినాం కదా. ఇక వర్షం స్టార్ట్ అయింది నెమ్మదిగా. ఇక వర్షంలో చూడండి నాకైతే ఇక సగం తడిసినాము, కనబడట్లేదు వర్షం వచ్చినట్టు, కానీ తడిసిపోతున్నాం. భలే ఉంది, ఏంటో అర్థం కావట్లే. మబ్బు మాత్రం విపరీతంగా పట్టింది. ఇక అనుకున్నాం ఇవాళ కరెంట్ ఉండదు, ప్లస్ పోరగాళ్ళు రచ్చ రచ్చ, ఇక ఇంట్లోనే అంతా ఆగమాగం చేస్తారు అనిపించింది మాకెందుకో. సరే ఇక తప్పదు కదా, ఏదైతే ఏంది నిండా మునిగినాక చాలా అనలేం కాబట్టి ఇక వర్క్ చేద్దామని సరే అని ఇక సైలెంట్ అయిపోయి ఇక వర్క్ కంటిన్యూ చేసుకున్నాం. ఇక మమ్మీ భంగిమలు షురూ చేసింది. ఇక హాఫ్ బాయిల్ అవుతుంది, సర్లే ఇక అందులో పడేద్దాం అదే అవుతుంది అని, పెద్ద పొయ్యి కదా జల్దీ అయిపోతుంది. సో దాని గురించి వరి ఎందుకని చెప్పి ఇక ఇద్దరం పట్టుకొచ్చి అందులో వేసేసినాం. నాకు కూడా ఇది నాన్ వెజ్ వండుడు పిల్లలకి అనేది ఇక స్టెప్ బై స్టెప్ అలవాటు అయిపోతుంది. ఇక ఎందుకంటే ఇక అది కూడా ఒక పదార్థమే, పదార్థం లెక్కనే చూడాలా, భయపడొద్దు, అన్నీ వేసేసుకోవాలా, ఒంటరిగా అయినా చేసేసుకోవడం నేర్చుకోవాలా ఏదైతే ఉన్నా అని ఇక మైండ్లో ఫిక్స్ అయిపోయినాక ఏది పెద్ద బరువు అనిపించట్లేదు, గలీజ్ అనిపించట్లేదు. వాళ్ళ కోసం చేయాలా తప్పదు. అండ్ ఇంకా అది అట్లా వేసేసినాక ఇక మా మమ్మీ అయితే మొత్తం అన్నీ కట్టుకొని పక్కన కూర్చుంది. అరే బాబు నువ్వు కట్టుకుంటే కట్టుకున్నావు కానీ జర కెమెరా పెట్టి ఇటు సైడ్ అని చెప్పి పాప అక్కడ నిలబెట్టిన సగం అయ్యేదాకా. ఇంకా యాక్చువల్గా ఇప్పుడు టైం టూ థర్టీ ఏమో అవుతుంది. సో ఇప్పుడు షూరు పెట్టినాం అనమాట. అనుకోకుండా అసలు ఇక పాలన్నమే పెడదాం వాన పడుతుంది అనుకుంటే ఇక మేస్త్రి తెచ్చిన దానికి ఇక వండాల్సి వచ్చింది, తప్పలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఉంచినాం అనుకోండి అదొక లొల్లి, మళ్ళీ పాయిజన్ అవ్వగల, ఇదంతా ఎందుకు మనకు వచ్చిన తిప్పలు, చేసేస్తే అయిపోతుంది అని చెప్పి ఇక మన ఫ్యా ఫ్యాన్స్ ఉంటారు కదా వెయిటింగ్, చిక్కుగాడు ఇక మమ్మీ కాడ కూర్చున్నాడు. లోపడోళ్ళు ఏం చేస్తుండో చూపిస్తా. మా నాన్న మొత్తం చదువుతా అంటే ఇక చోటుగాడు ఎప్పుడు రానోడు వచ్చి ఆడ కూర్చున్నాడు ఆ వాసనకి. ఇక జెసికా అయితే ఇక అన్ని చెత్తలు వేసుకోమంటది అలవాటు ఈ పిల్లకి. సో అట్లనే ఇక బట్టల మధ్యలో వండుకున్నది. ఏం జెసికా ఏం పడుకున్నావు అంటే అప్పుడు తోకూపుతుంది. దీనికి కొంచెం కళ్ళు కనిపించవు అనుకుంటా, లేట్ గుర్తుపట్టి ఇక వచ్చింది దగ్గరికి. సర్లే పో ఏం లేదులే నాన్న ఉత్తగానే వచ్చినా అని ఇక సంజాయించిన. ఇక పోయింది, పోయి కూర్చుంది. ఇక లోపడోళ్ళు ఏం చేస్తారని యాక్చువల్గా బిట్టుగాన్ని చూసిన రంగు దాదా లెక్క కూర్చున్నాడు బెడ్ మీద, కానీ మళ్ళీ నేను అటు తిరిగి ఇటు వచ్చేలోపు లోపలికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇక వీళ్ళు చూడండి ఎట్లా ఆడతారో, ఇక కిండర్ గార్డెన్ అయిపోయింది అనమాట. వీళ్ళకి వాసన కూడా వత్తలేదు, మరి వాసన ఎందుకు వత్తలేదో అర్థం కాలే. మరి ఏమన్నా మసాలా తక్కువైందా ఏందని చూస్తే వర్షం పడుతుందని భయానికి వస్తలేరు అనమాట. ఇక పూరి మీద జున్ను అయితే ఎట్లా ఎక్కింది, ఇక టిప్పర్ లారీ ఎక్కినట్టు ఎక్కింది. వీడు ఒక్కడే ఆడుకుంటాను పాపం, పిచ్చి పిచ్చి వెధవ.
మా పెద్దనేమో పక్కన కూర్చొని అరే లేరా బాబు నేను పడుకోవాలంటున్నాడు. ఇక ఈలోపు లోపల ఒక లుక్ వేద్దామని వస్తే ఇక వీళ్ళ ప్లేస్ వాళ్ళు తీసుకున్నారు. రంగుందాదా ఇన్సైడ్ the show అనమాట. ఇక తర్వాత బయట చాలామంది ఇక డాబా మీద కురికినట్టున్నారు, ఎక్కువ మంది లేరు కింద. ఇక వాసన బట్టి కిందకొచ్చి ఇక ముందు కూర్చుంటారు అనమాట అందరూ. ఎవ్వరు పిలవాలని కూర్చున్నారో మరి బొట్టు పెట్టాలా ఏం కథ వీళ్ళకు, ఈడ కూర్చున్నారు. సర్లే ఇక కానిద్దు కొద్దిసేపు అయితే వాళ్ళే వస్తారని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నా. వాన జర లైట్గానే పడ్డది, ఆగిపోయింది మళ్ళా. ఇక చాక్లెట్ వాళ్ళు ఈడనే కూర్చున్నారు. ఇక బైరిగాడు ఒక్కడే ఉంటాడు ఇక ఆడ ఉయ్యాల కింద, ఎప్పుడు వాడికి ఇదే కథ, వేరే ఆప్షన్ ఉండదు. సరే అని ఇక నేను కూడా సైలెంట్ అయిపోయినా, పోనీలే వాళ్ళే వచ్చి కూర్చుంటారు, ఎందుకు లోపలికి వెళ్ళి పిలవాలి ఇబ్బంది పెట్టాలి అని. ఇక అన్నం ఆల్మోస్ట్ అయిపోయింది, ఇక ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ వచ్చింది. ఇక ఏం లేదు, ఇక సిమ్లో పెట్టి మూత పెట్టినాక ఫిఫ్టీన్ మినిట్స్కి బంద్ చేసుకుంటే అయిపోతుంది. ఇక వీళ్ళు చూడండి ఇక భంగిమలు, భంగిమ ఒకటి భంగిమ రెండు అని చీటాని సంపుతున్నారు ఆ బన్నీ బ్యాచ్. వీడైతే ట్యూటర్ లాగా కూర్చున్నాడు, వాడు ఒక టీచరు వీళ్ళకి టీచ్ చేస్తున్నాడు, వీళ్ళేమో కింద కూర్చొని వింటున్నారు అనిపించింది. కానీ వీళ్ళు చేసే కథలకేమో ఇది క్లాస్ కాదురా బాబు పీటీ క్లాస్ అనిపించింది. గ్రౌండ్లో వీళ్ళు ఆడుతున్నారు, మరి పీటీ సార్ ఏంది ఏం చెప్తలేడు అర్థం కాలే. ఇక ఈ జున్ని పూరి ఏమో ఇక మాకే అన్నీ తెలుసు అనుకుంటా వీళ్ళిద్దరిని వండబెట్టిర్రు. వీళ్ళేమో మేము బాక్సింగ్ చేస్తామంటే లేదు మేము కరాటే చేస్తాం అన్నట్టుగా వీళ్ళ ఆటలు ఉన్నాయి. ఇక పక్కన మన ఎంపైర్ లెక్క టిప్పు కూర్చొని ఉన్నది, భలే ఆడుతున్నారు. మరి వీడేం చేస్తున్నాడో పీటీ టీచర్ అర్థం కావట్లే, వీడేమో ఆడియన్స్ లెక్క కూర్చున్నాడు పక్కన. పీటీ టీచర్ స్టోరీ నాకు ఫన్నీగా అనిపించింది. వీళ్ళైతే కంప్లీట్ దాన్ని మొత్తం సరౌండ్ చేసేసినాయి. ఇక నాకు లాస్ట్కి ఇది రగ్బీ గేమ్ ఏమో అనిపించింది. మరి మీకే గేమ్ అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలపండి. రగ్బీ అని నేను అనుకుంటున్నా. మరి మన పీటీ మాస్టర్ మాత్రం సైలెంట్గా కూర్చున్నాడు. ఇక ఈలోపు అన్నం కూడా ఆరబెట్టేసినాం. ఇక ఆరినాక ఇక వాళ్ళకి వేసేయాలని చెప్పి ఇక మూడు గిన్నెలు అయిపోయింది. ఇక ఫ్యాన్ కింద ఒక రెండు పెట్టేస్తే ఒకటి ఆటోమేటిక్గా ఈడ అయిపోతుంది అని చెప్పేసి ఇక ఫ్యాన్ కింద పెట్టిన. ఇంకా మనోళ్ళు చూడండి ఇలా బోనాలు ఈడ, సో బోనాలు కాబట్టి ఇక డప్పుల సౌండ్కి భయపడి వణుకుతున్నాయి కొన్ని, కొన్ని ఏమో ధైర్యంగా కూర్చున్నాయి. ఇక మమ్మీ డాడీ బయట కూర్చున్నారు. సరే ఇక మనం పనిష్మెంట్ బ్యాచ్ అటే ఉంటారు కదా, వాళ్ళకి ఇక అటే అలవాటు. సో వాళ్ళని కూడా ఇక వర్షం స్టార్ట్ అయిందని వదిలేసినాం. ఇక గిన్నెలన్నీ ఏడికాడికి పేర్చినాం, ఎందుకంటే తొందరగా చల్లారుతుంది కదా అలా పెడితే. సో అందుకని ఇక పేర్చినాక ఇక అందులో సర్దేసుకుంటే అయిపోతుంది. ఇక వాన కూడా జర లైట్గా వస్తుంది, తగ్గిపోయే సిచ్యువేషన్కి వచ్చింది. ఇంకా పెట్టేద్దాము ఎందుకులే పాపం ఆవురు ఆవురని కూర్చున్నాయి అని చెప్పేసి ఇక పెట్టుడు స్టార్ట్ స్టార్ట్ చేసేసినాం. ఇక షురు అయిన కాంచి ఇక ముక్క మిగిలిస్తోట్టు బియ్యం గింజ కూడా మిగిల్చలేదు, ఆగమాగం తిన్నారు పోరగాళ్ళు.
దూరం పెట్టు, అక్కడ పెడతావేంది?
ఇక ఫన్నీ ఫన్నీ యాంగిల్స్లో కూడా తిన్నారు, బాగా అనిపించింది. సో దన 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 తినేసిర్రు. ఇలా ఎందుకో చాలా తేలిగ్గా అయిపోయింది పని కూడా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. వాళ్ళు కూడా అందరు మంచిగా తినేసరికి మంచిగా అనిపించింది.
వాడికి తింటా కూడా బద్ధకం అవుతుంది.
ఎందుకంటే రోజు పాలన్నం ఏం చేస్తారంటే సగం తింటారు, అటు పోయి తింటారు ఇటు పోయి తింటారు.
టోనీ గాడికి దూరం పెట్టు, ఎట్లా తింటాడు అట్లా పెడితే?
వెరైటీగా తింటారు. ఇవాళ ఏందో అసలు మూతి పెడితే లేపనే లేపలేదు. లక్కీ గాడైతే మూడు నాలుగు గిన్నెలు వేసేసిండు, ఫన్నీగా అనిపించింది. ఇక టోనీ గాడు చూడండి, రెండు కాళ్ళు కింద పెట్టి రెండు కాళ్ళు పైన పెట్టిండు. మరి వాడి కథ ఏందో అర్థమైతలేదు. ఇక ఈసారి అదిగోండి బాంబులు పేలుస్తున్నారు. బాంబులు పేల్చేసరికి భయానికి ఏడోళ్ళు ఆడ రన్నింగ్ రేస్ అనమాట. ఇక మా లక్ ఏందో కానీ ఒకటో రెండో బాంబులు పేలినాయి. ఇక సైలెంట్గా మళ్ళీ తిన్నారు చికెన్ కాబట్టి, లేదంటే పరుగో పరుగు చేసేటోళ్ళు. ఇక టోనీ గాడైతే కిందికి దిగుతలేడు. ఇక సగం మంది బాంబుల భయానికి బయటికి రాలేదు.
ఏ టోనీ దిగి తిను, ఏం తింటది?
నార్మల్గా నాన్ వెజ్ అంటే బయటనే ఉంటారనమాట. కానీ ఇక బాంబుల భయానికి బాగా లోపల లోపలే ఉన్నారు. ఇంకా బయటగాడైతే చిప్ప చిప్ప తిరుగుతూనే ఉంటాడు అడుక్కో అడుక్కునేటోళ్ళు లెక్క. ఇక తెలిసిన ముచ్చటేనాయ్. ఇక వీళ్ళందరూ బాగానే వేస్తారు. ఇక లోపల బయట అందరూ కూడా ఒక్క పీస్ కాదు కదా, అసలు ఒక్క అన్నం మెతుకు కూడా మిగల్చకుండా చాలా చక్కగా తిన్నారు. చాలా సంతోషం వేసింది. అండ్ బుల్లెట్ గాడు కూడా ఫస్ట్ టైం అసలు వాడు అన్నం పెడితే ఐదారు గంటలకు తింటాడు నెమ్మదిగా, అలాంటిది వాడు కూడా తిన్నాడు చక్కగా. బుర్రి పాప కూడా తిన్నది. సో మంచిగా అనిపించింది. పాలన్నం అయితే అసలు ఇట్లా తినకపోతుండే, ఇక ఎందుకో చీట తినలేదు, మరి మెల్లగా తింటుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇక ఇంతమందికి ఇవ్వాలంటే నార్మల్ విషయం కాదు కదా, జర టైం పట్టుద్ది. సో ఇక జున్ను అయితే కింద దూరింది, దానికి బండిగాడికి ఇక ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేసినాక ఇక అందరూ ఒక రౌండ్ వేసినాక మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తూ ఉంటాం. ఎందుకంటే గట్టిగా తింటే జర వండుకుంటాయి, మళ్ళీ అలా డీజిల్ పెట్టినా లేకపోతే ఏదన్నా పెట్టినా కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా కొంచెం కడుపు నిండుగుంటే పడుకుంటారు కదా, మాకు కూడా అనిపించింది అనమాట.
ఈ గిన్నె దూరం పెట్టి అటు పెట్టు.
కరెక్టే అని జర క్వాంటిటీ ఎక్కువనే పెట్టినాము. అది సంగతి అండి. సో ఇదండి ఇవాళ మా వల్ల తిండి స్టోరీ. సో మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో మా పిల్లల్ని ఇట్లాగే మా వీడియోస్ చూస్తూ బ్లెస్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా channel. Thank you so much each and every one. మా పిల్లల తరఫున, మా ఇంట్లో వాళ్ళందరి తరఫున thank you so much one and all.